ABHAYA NEWS కు స్వాగతం. ముఖ్యాంశాలు. తంబళ్లపల్లె టీడీపీ పరిస్థితి ఏమిటి? విస్మయానికి గురవుతున్న విశ్లేషకులు. కుప్పం నుంచి తమిళనాడుకు బస్సు ప్రారంభించిన ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్. దిగువ బోయపల్లె దేవరెద్దు మృతి, శాస్త్రబద్ధంగా బుధవారం అంత్యక్రియలు. డీఈవో ఆకస్మిక తనిఖీ, కురబలకోట ఎంఆర్సీ ఉన్నత పాఠశాల పరిశీలన. కుప్పం కేసీ హాస్పిటల్కు ఆరోగ్యశ్రీ సేవలు, ఎమ్మెల్సీ శ్రీకాంత్ చే ప్రారంభోత్సవం. వైద్య వృత్తి దైవంతో సమానం, డాక్టర్స్ డే సందర్భంగా వక్తల వెల్లడి. తంబళ్లపల్లె నియోజకవర్గం కురబలకోట మండలం దిగువ బోయపల్లెకు చెందిన దేవరెద్దు మృతి చెందింది. ఇరవై ఒక్క సంవత్సరాల వయసు కలిగిన దేవరెద్దు ప్రమాదవశాత్తు వంకలో పడి మంగళవారం మృతి చెందినట్లు ఆ గ్రామస్తులు తెలిపారు. చనిపోయిన దేవరెద్దుకు బుధవారం శాస్త్రబద్ధంగా అంత్యక్రియలు నిర్వహించనున్నట్లు స్థానికులు స్పష్టం చేశారు. కుప్పం నియోజకవర్గ టీడీపీ సమన్వయ committee chairman M L C doctor Kancharla Srikanth తమిళనాడుకు బస్సు సర్వీసును ప్రారంభించారు. తమిళనాడులోని బరుగూరు గ్రామానికి కుప్పం డిపో నుంచి గతంలో బస్సు సర్వీసు ఉండగా వైసీపీ ప్రభుత్వం రద్దు చేసింది. ఈ సర్వీసును ప్రజల కోరిక మేరకు శ్రీకాంత్ తిరిగి ప్రారంభం చేశారు. దీంతో ఇరు ప్రాంతాల మధ్య రవాణా, రాకపోకలకు మార్గం సుగమం అయిందని ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
నాయకత్వం నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై చంద్రబాబు.
క్రమశిక్షణకు మారుపేరుగా నిలిచిన టీడీపీలో అందులోనూ కనుసైగతో రాజకీయాలను శాసించగల సమర్థుడు, రాజకీయ ఉద్దండులు చంద్రబాబు పర్యవేక్షణలో నడుస్తున్న తెలుగుదేశం పార్టీది ఇతర నియోజకవర్గాల్లో ఒక ఎత్తైతే తంబళ్లపల్లె నియోజకవర్గంలో మరో ఎత్తు.
తెలుగుదేశం పార్టీలో గతంలో ఎప్పుడూ లేని విధంగా గ్రూపు రాజకీయాలతో తంబళ్లపల్లె నియోజకవర్గం పూర్తిగా గాడి తప్పినట్లు ఆ పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. నియోజకవర్గంలో తలెత్తిన నాయకత్వ వైఫల్యమే ఈ పరిస్థితికి ప్రధాన కారణమని అంటున్నారు ఆ పార్టీలో కొందరు నాయకులు. క్రమశిక్షణకు నిదర్శనంగా నిలిచిన చంద్రబాబు నాయకత్వంలో పార్టీ దారి తప్పడం రాజకీయ విశ్లేషకులనే విస్మయానికి గురిచేస్తోంది. ఒకప్పుడు ఒకే నాయకత్వం కింద ఒకే కుటుంబ సభ్యులుగా ఉన్న కార్యకర్తలు ఇప్పుడు కులాల వారీగా, వర్గాల వారీగా విడిపోయి ఎవరికి వారే యమునా తీరే అనే విధంగా తయారయ్యారు. స్వార్థం పెరిగిపోయి ఆధిపత్య పోరుతో కుమ్ములాటలు, ధనాశ, పదవులపై వ్యామోహంతో పబ్లిసిటీకి పోటీ పడటం వంటివి మినహా పార్టీ శ్రేయస్సు ఏ నాయకుడూ పొడిసింది ఏమీ లేదనే విమర్శలు గుప్పుమంటున్నాయి. ప్రతిపక్షంలో ఉన్న ఐదు సంవత్సరాలు కష్టనష్టాలను భరించి జెండాలు మోసినోళ్లను వెనక్కు నెట్టి జెండాలు మార్చినోళ్లు, కోవర్టులుగా పనిచేసినోళ్లు, గోడమీద పిల్లులుగా వ్యవహరించిన వ్యక్తులే ఈనాడు అన్నింటా ముందుండి పార్టీ వినాశనానికి మూలం అయ్యారనే ఆరోపణలు లేకపోలేదు. వైసీపీ కోవర్టులు, అవసరానికి తగినట్లు జెండాలు మార్చినోళ్లు, దొంగదండాలతో జనాలను మోసగించే గుంటనక్కలు టీడీపీని భ్రష్టు పట్టిస్తున్నారని కార్యకర్తలు ఆవేదన చెందుతున్నారు. ఈరోజు అందరికన్నా ముందుగా ఫోటోలకు ఫోజులిస్తున్న నాయకులు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు ప్రాజెక్టుల పరిశీలన కార్యక్రమంలో భాగంగా ములకల చెరువు, అంగళ్లు మీదుగా నియోజకవర్గంలో పర్యటించినప్పుడు, ఆయన మీద అంగళ్లులో దాడి జరిగినప్పుడు, యువగళం పేరుతో లోకేష్ బాబు మన ముందు నుండి నడిచి వెళ్లినప్పుడు, ఇప్పుడు హడావుడి చేస్తున్న నాయకులంతా ఆనాడు ఎక్కడున్నారనే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఐదు సంవత్సరాలు ఏ కార్యక్రమంలోనూ పాల్గొనని వైట్ కాలర్ దొంగలు, సొంత బూతుల్లో మెజార్టీ ఓట్లు సాధించలేని అసమర్థులు సిగ్గులేకుండా అంతానాదే అనే విధంగా వ్యవహరించడం నిజమైన కార్యకర్తలను నిరుత్సాహానికి గురి చేస్తున్నట్లు ఆ వర్గాల్లో చర్చ నడుస్తోంది. రాష్ట్రంలో సునామీ సృష్టించిన ఎన్నికల ఫలితాలు తంబళ్లపల్లెలో తారుమారు కావడం, ఈ తారుమారుకు గల కారణాలను బహిరంగ రహస్యంగా చర్చించుకుంటున్నారు. దీనికి తోడు వాస్తవాలు మాట్లాడితే సొంత పార్టీ వాళ్లైనా సరే దాడులు, బెదిరింపులు వంటివి చేయిస్తున్నట్లు ఇటీవల సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. ఇంతకాలం వైసీపీ రోడీలతో పోరాడి ఇప్పుడు సొంత పార్టీలోనూ అదే పరిస్థితి పునరావృతం అవుతుండటంతో కార్యకర్తలు ఆందోళనకు గురవుతున్నట్లు సమాచారం. ఇందుకు నిదర్శనమే ఇటీవల పెద్దమండ్యం మండలంలో జరిగిన సంఘటనలు. చంద్రబాబు, లోకేష్లు తంబళ్లపల్లె నియోజకవర్గంపై ప్రత్యేకంగా దృష్టి సారించకపోతే కార్యకర్తల మనుగడ కష్టమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అంతేకాకుండా మచ్చలేని మనిషి, అందరినీ ఒకే గొడుగు కిందకు తెచ్చే సామర్థ్యం కలిగిన వ్యక్తికి తంబళ్లపల్లె ఇన్ఛార్జీ బాధ్యతలు అప్పగిస్తే పార్టీకి పూర్వవైభవం వస్తుందని కార్యకర్తలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
అన్నమయ్య జిల్లా రాయచోటిలోని శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో సోమవారం ఎన్ఎస్ఎస్ విభాగం, రాయచోటి పట్టణ లయన్స్ క్లబ్ వారి సంయుక్త ఆధ్వర్యంలో నేషనల్ డాక్టర్స్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాయచోటి పట్టణ ప్రముఖ చిన్న పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ కె బయారెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజానికి సేవ చేసే ఉపాధ్యాయులకు, వైద్యులకు ప్రతి ఒక్కరూ రుణపడి ఉండాలని అభిప్రాయపడ్డారు. ఆరోగ్యమే మహాభాగ్యమని, ఆరోగ్యవంతమైన సమాజంతోనే అభివృద్ధి సాధ్యమని, ప్రతి మనిషికి పౌష్టికాహారం అందించాలని ప్రపంచ ఆరోగ్య సంస్థ సూచించిందని వివరించారు. కరోనా వంటి విపత్కర పరిస్థితులను సంఘటితంగా ఎదుర్కొని ప్రజల ప్రాణాలను కాపాడిన వైద్యుల పాత్ర వెలకట్టలేనిదని కొనియాడారు. గ్లోబల్ వార్మింగ్ మరియు వాతావరణ కాలుష్య నివారణకు తమ వంతు కృషి చేయాలని విద్యార్థిని విద్యార్థులకు సూచించారు. శ్రీ సాయి విద్యాసంస్థల assistant director doctor M Sudhakar Reddy మాట్లాడుతూ వైద్య వృత్తిలో దైవత్వం దాగి ఉందని, ప్రతి మనిషి ఆరోగ్యాన్ని కాపాడుకోవడం బాధ్యతగా భావించాల్సిన అవసరం ఉందన్నారు. మారుతున్న కాలానికి అనుగుణంగా రకరకాల జబ్బుల వలన మనిషి జీవితకాలం తగ్గుతోందని, డాక్టర్ల సలహాలు, సూచనలతో ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Lions Club zonal president P S Harinath Reddy, doctor Usharani, doctor Arjun Reddy, doctor Bharat Kumar Raju, కళాశాల principal doctor V Balaji, N S S విభాగాధిపతి కరుణాకర్, వివిధ విభాగాల అధిపతులు, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ పరిధిలోని కేసీ హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవలు ప్రారంభమయ్యాయి. ఈ మేరకు మంగళవారం కుప్పం నియోజకవర్గ టీడీపీ సమన్వయ కమిటీ చైర్మన్ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ చే ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో శ్రీకాంత్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం వైద్య సేవలను కూడా రాజకీయం చేసిందని విమర్శించారు. ప్రజలకు అందుబాటులో ఉండేలా కేసీ హాస్పిటల్కు ఆరోగ్య శ్రీ పథకాన్ని అమలు చేస్తున్నట్లు తెలిపారు. ఆయనతో పాటు సీనియర్ నాయకులు మునిరత్నం, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసుకున్నాం. అలాగే ఈరోజు పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి వంద శాతం ప్రభుత్వ పరంగా మీకు ఏ ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా చేయటానికి ఇక్కడ వేదిక మీద కూర్చున్న నాయకులు అందరం మీకు అండగా ఉంటామని చెప్పనేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ హండ్రెడ్ పర్సెంట్ ఒక పాజిటివ్ మోడ్లో ఈరోజు మనం కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు డెవలప్మెంట్ యాక్టివిటీలో వెళ్తున్నారు కాబట్టి మనం అందరం కూడా కలిసికట్టుగా గత ముప్పై సంవత్సరాల్లో ఎంత అభివృద్ధి చెందిందో దానికి మించిన అభివృద్ధి అన్ని రంగాల్లో ఐదు సంవత్సరాల్లో చేసేదానికి మనం అందరం కలిసికట్టుగా కృషి చేద్దామని తెలియజేసుకుంటూ.
అన్నమయ్య జిల్లా విద్యాశాఖ అధికారి శివప్రకాష్ రెడ్డి మంగళవారం కురబలకోట మండలంలోని స్టూడెంట్స్ కిట్స్ స్టాక్ పాయింట్ ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. స్టాక్ పాయింట్ కు వచ్చిన మెటీరియల్ పంపిణీ గురించి తెలుసుకుని మెటీరియల్ వెంటనే పాఠశాలలకు పంపాలని ఆదేశించారు. అదేవిధంగా కురబలకోట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను సందర్శించి పిల్లల సామర్థ్యాలను తెలుసుకున్నారు. పదవ తరగతి విద్యార్థులను ఇప్పటినుంచే మోటివేట్ చేయాలని సూచించారు. డీఈఓ తో పాటు మండల విద్యాశాఖ అధికారులు ద్వారకనాథ్, ఎం శ్రీనివాసులు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు త్రివేణి తదితరులు పాల్గొన్నారు. ఇవి ఈనాటి వార్తలు. తిరిగి రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.